అన్నను చంపిన తమ్ముడు ఒక బీమా, నాలుగు కోట్ల బీమా తనపై చేపించాడు. ఎందుకంటే అన్న కొంచెం మానసికంగా మంచిగా లేడు కాబట్టి. ఆయనకు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు పెళ్లి కాలేదు. అప్పుల పాలైపోతారు. టిప్పర్లు కొన్నారు, ఈఎంఐ బ్యాంక్ లోన్ నుంచి ఆ ఈఎంఐలు కట్టలేకపోతున్నారు. బ్యాంక్ వాళ్ళు గొడవ, మళ్ళీ పర్సనల్ లోన్స్ వేరే వాళ్ళ ఇంటి పక్క వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర అప్పులు చేశారు. అప్పులు తీర్చలేక చివరాఖరికి వాళ్ళ ప్లాన్ ఏంటంటే, ఈయన పైన ఒక బీమా చేసి నాలుగు కోట్ల బీమా చేసేసి ఈయన చంపేస్తే అది నాకు వస్తుంది అనుకున్నాడు. ఎంత మూ మూర్ఖత్వం ఇది! సొంత అన్న కదా. లాస్ట్ చివరాఖరికి ఏం మిగిలింది? ఏమి ఇవ్వలేదు. అదేదో చూద్దాం ఇప్పుడు. నాలుగు కోట్ల బీమా చేయించి అన్నను చంపాడు. అప్పులు తీర్చడానికి తమ్ముడి ఘాతుకం. కరీంనగర్ జిల్లా రామ రామడుగులో ఘటన, ముగ్గురి అరెస్ట్. అయితే ఇక్కడ మన తర్వాత చంపిన తమ్ముణ్ణి మన కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం మంగళవారం వెల్లడించారు. అయితే ఈయన వన్ పాయింట్ ఫైవ్ లక్ష కోట్లు చూసారా మార్కెట్లో అప్పులు పాలైంది వీళ్ళు. అప్పులు చేయాలెందుకు, సొంతాన్ని చంపాలెందుకు? ఈ అయితే ఈ బీమాలు చేసి ఇవన్నీ చేసి మనం ఎక్కడికి వెళ్తున్నాం? సొంత అన్నం కూడా లెక్క చేయట్లేదు డబ్బు కోసం. నిజంగా అదే జరుగుతుంది. భూముల విషయం కానీ, ప్రాపర్టీ విషయం కానీ, కొడుకులే తల్లిని చంపుతున్నారు, తండ్రిని చంపుతున్నారు. అంత లోకం ఎట్లా మారిపోయిందంటే డబ్బు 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 ఉంటేనే జీవితం అనుకో, కానీ అది కాదు. ఇప్పుడు సొంత అన్న లేకుండా పోయింది కదా మీకు. ఇట్లాంటి మళ్ళీ ఎవరు చేయొద్దని కోరుకుంటున్నాం.